హలో గాయ్స్, భద్రాచలంలోని మన ఆంధ్ర తెలంగాణ ఇడిపోయినప్పుడు కానుంచి మన తెలంగాణ ఆంధ్ర ఒక్క సరిహద్దులు భద్రాచలంలో కూడా ఉన్నాయండి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఏందనేది కొంతమంది తెలియదు కాబట్టి అది తెలపాలని చెప్పేసి వీడియో చేస్తుంది. ఇప్పుడు కనబడే రూటు ఇది ఆంధ్ర అండి. స్ట్రైట్కి వెళ్తే గోలగొట్ట, మన రెడ్డిపాలెం, గుండాల ఇలా వస్తుందండి. ఇప్పుడు ఆటో కానొస్తుంది చూసారండి, ఈ బైక్ ఒకటి కానొస్తుంది. ఈ బైక్ ఉన్న పక్క నుంచి ఇప్పుడు కనబడే ఆ రూటు అది తెలంగాణ రూట్ అండి. ఇప్పుడు ఒకసారి ఆటో అడ్డు వచ్చింది, తర్వాత మీకు చూపిస్తానండి. ఈ రోడ్డు కుడి చేతి పక్క ఉన్నదో ఆంధ్ర, ఎడం చేతి పక్క ఉన్నదో తెలంగాణ అండి, సరిహద్దులు అయ్యి. ఇప్పుడు ఏంటంటే కొంతమంది తెలియదు కాబట్టి మీకు తెలియాలని చెప్పి చెప్తున్నా. ఇది భద్రాచలం అండి. భద్రాచలం అంటే తెలంగాణ. ఇప్పుడు ఆటో వెళ్ళేది మొత్తం కూడా ఆంధ్ర నుంచి వచ్చేసి తెలంగాణకు వస్తుందండి ఆటో. ఇది ఒక సరిహద్దు అండి. ఇక్కడ టెంపుల్ ఒకటి ఉంది, ఆ టెంపుల్ కూడా జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఈ సరిహద్దు పక్కనే ఒక టెంపుల్ ఒకటి ఉంటుందండి. ఇది టెంపుల్ అండి. ఇది ఆదర్శ్ నగర్ కాలనీ అంటారు ఇది. ఇప్పుడు ఈ కనబడే రూట్ ఏంటంటే మన తెలంగాణ ఆంధ్ర ఆ సరిహద్దు ఉంటుందండి ఇది. ఇది ఇప్పుడు కనిపించేది ఏంటంటే ఇక్కడ కూడా ఇది చెర్ల రూట్ అండి. ఇటు సైడ్ ఎడం చేతి పక్కన చెర్ల రూటు, కుడి చేతి పక్కన భద్రాచలం వెళ్ళే రూటు. ఇది కూడా ఇంకొక సరిహద్దులండి. ఇది చెర్ల వెళ్ళే రూట్ అండి. ఒక 10 కిలోమీటర్లు మళ్ళీ దాటిన అంటే ఇప్పుడు కనబడేది మొత్తం ఆంధ్ర, 10 కిలోమీటర్లు దాటిన అంటే మళ్ళీ తెలంగాణ అండి. ఆ సరిహద్దులండి కొంతమంది తెలియదు కాబట్టి తెలుసుకోవాలని చెప్పి, తెలియని వాళ్ళకి తెలియజెప్పాలని చెప్పి చెప్తున్నాండి. ఇప్పుడు ఇటు సైడ్ కాను, ఇప్పుడు ఇటు సైడ్ మాత్రం ఇప్పుడు తెలంగాణ అండి. ఇది తెలంగాణ. కొంతమంది తెలియదు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు కనబడేది మొత్తం కూడా తెలంగాణ అండి. ఈ వీడియో నచ్చితే మాకు అంటే మనం ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి.